శ్రీ ఉమా టేశ్వరరావు వారి ఆలయంలో సోమవారం నుండి ప్రారంభమవుతున్న దేవీ శరణ్ నవరాత్రుల సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శాసన సభ్యులు కొన్ని పవన్ కళ్యాణ్ పంపిన పట్టు వస్త్రాలను వస్త్రదశ శక్తి పీఠాలలో పదవ శక్తి పీఠమైన శ్రీ పురోహోతిక మాత అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి పీఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రి శ్రీనివాసరావు మరియు మాజీ ఎమ్మెల్యే పెండం దొరబాబు జనసేన నాయకులు సమర్పిస్తారు ఈ సందర్భంగా వారు ప్రతి సంవత్సరం దసరాకి శాసనసభ్యుల చేతుల మీదుగా అమ్మవారికి సారి పంపడం సాంప్రదాయమని పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా అమ్మవారికి సారే చీర నవరాత్రులు అలంకరించడానికి చీరలు పంపడం జరిగిందని వాటిని మేము అందవడం జరిగింది అని అన్నారు శాసన సభ్యుల చేతుల మీదుగా ఇది ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ఇలా జరగాలి అని శాశ్వత ఎమ్మెల్యే గా ఇక్కడే ఉంటారని అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కార్యకర్తలు జన సైనికులు వీర మహిళలు వాళ్ళ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు దసరా సందర్భంగా గత సంవత్సరం మాది ఈ సంవత్సరం కూడా మన శాసనసభ్యుల రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాజలక్ష్మి అమ్మవారికి పురీతిగా అమ్మవారికి పదకొండు పదకొండు చీరలు పంపడం జరిగింది అది గత సంవత్సరం అయితే ఐదు చీరలు ఐదు రోజులు చేశారు ఈ ఏడాది విశేషమైన పూజ సందర్భంగా పదకొండు చీర్లు వారు పంపడం జరిగింది చాలా సంతోషం ఈ అమ్మవారి యొక్క కరోనా కటాక్షాలు పిఠాపరం వాసం అందరి మీద ఉండాలని మన నియోజకం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మన పూర్వకంగా పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ కూడా అభిలాషిస్తున్నారు వారి కోరిక ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది తప్పకుండా ఆ అమ్మవారి యొక్క కరోనా కటాక్షాలు మీ అందరి మీద కూడా ప్రశ్నించాలని మన పూర్వకంగా కోరుకుంటున్నారు రాజరాజేశ్వరి అమ్మవారికి అలాగే పురోహితిక అమ్మవారికి ఎవరైతే శాసనసభ్యులుగా ఉంటారో వారు ఈ అమ్మవారికి ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా ఈ సారీస్ అలంకరణ చేసి ఇక్కడ నుండే ప్రజలకి దర్శనం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇరవై రెండు సారీస్ పంపించి ఆ దేవుడికి సమర్పించవలసిందిగా కోరడం జరిగింది ఆయన ఒక మంచి ఆలోచనతో మంచి ఉద్దేశంతో ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడానికి ఆయన అహర్నిసులు చేస్తున్నారు కృషిలో భాగంగా అలాగే ఇక్కడ భక్తులు ఏదైతే నమ్ముకుంటున్నారు దాన్ని కూడా ఎక్కడా కూడా తోస తప్పకుండా మన శ్రావణ శుక్రవారంలో సారీలు ఇవ్వడం దగ్గర నుంచి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టే కార్యక్రమం దగ్గర నుంచి ఆయన త్రికన్న శుద్ధిగా ఈ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం పిఠాపురం ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆయన చేసే ఆలోచన విధానాలు ఆ దేవుడు ఎల్లవేళలా ఉండాలని ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ఊకురున్నంత వరకు ఆ దేవుడికి ఆయనే ఈ కానుకలు పంపించే విధంగా ఉండాలని చెప్పి మనసపోతుంది